హాయ్ అండి, welcome back to Colours of Life. ఇక ఈరోజు New Classic కంచిలో ఉన్నానండి. ఈసారి చీరలు అయితే అదిరిపోయాయి అసలు, ఒకదాన్ని మించి ఒకటి ఉన్నాయి. అండ్ ఫస్ట్ చీర చూసేసేయండి, మంచి రస్ట్ కలర్ కాంబినేషన్. ఇవి మంచి ఆఫర్లో వస్తున్నాయండి. వింటేజ్ కలెక్షన్ వచ్చింది ఈసారి కంచిలో, లేటెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ ఈసారి మీరందరూ వెయిట్ చేస్తున్నటువంటి 999లో పట్టు చీరలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా Christmas and new year collections. ఒక్కసారి చూడండి, అక్కడి నుంచి స్టార్ట్ అయిపోతే ఆ చివరి నుంచి ఈ చివరి వరకు చీరలు అంటే చీరలు. ఇంకా అంటే దొరికినంత దోచుకో అంటారు కదా, అట్లాగే ఈసారి మీకు నచ్చిన డిజైన్స్, నచ్చిన కలర్స్ అన్ని ఆఫర్లోనే. సో మీరు కూడా సేమ్ అదే అప్లికబుల్ అవుతుంది అనమాట. సో ఆఫర్స్ ఏంటో ఒకసారి సార్ ఉన్నారు కనుక్కుందాం పదండి.
హలో అండి, అందరికీ నమస్కారం. అక్క చెల్లెలకి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చాలా ధన్యవాదం. మా అక్క చెల్లెలు తెలిసే ఉంటుంది, మీరంతా సపోర్ట్ చేస్తున్న దానికైతే చాలా చాలా thanks అండి. ఎందుకంటే మన New Classic Kanchi మీకు అందరికీ తెలిసి ఉంటే ఫాలోవర్స్ చాలా పెరిగిపోయినాయి. అట్లనే మీ సపోర్ట్ ఉండాలా. మీకోసం ఈసారి మేము తీసుకొచ్చినాం, స్పెషల్ ఆఫర్తో పాటు వచ్చినామండి. అది కూడా చూడండి, పైతైని సారీ అంటే మామూలుగా కాదు, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి మినిమం చెప్పేది అవసరం లేదు, 3500 సారీ ఉంది. కానీ దీంట్లో మేజర్ ఏంటంటే ఇది వీవింగ్, అంటే వీవింగ్లో మిస్టేక్ అయింది మేడం. వీవర్తో
ఎప్పుడు వీవింగ్ మిస్టేక్ చూస్తాము, ఇది వీవర్ మిస్టేక్.
వీవర్ మిస్టేక్ ఇది. యాక్చువల్గా ప్రాబ్లం ఏంటంటే దీంట్లో ఇది పైతాని పళ్ళు ఉంది.
అంటే
యాక్చువల్గా వచ్చేది రైట్ సైడ్లో వచ్చేది, ఇది లెఫ్ట్ సైడ్ వచ్చేది.
అదే మనము రైట్ సైడ్ పళ్ళు వేసుకుంటాం కదా, ఇక్కడ పళ్ళు రావడమే లెఫ్ట్ సైడ్ వచ్చిందనమాట. కాకపోతే ఇవి కూడా మనం చీర ఇలా పళ్ళు కట్టుకునే వాళ్ళు కూడా ఉంటారు. అలా కాదు మళ్ళీ ఇంకెట్లా యూజ్ చేసుకోవాలి చీర అంటారా, ఇది మంచిగా హాఫ్ శారీస్ కూడా తీసేసుకోవచ్చు అండి. ఈ పళ్ళు పార్ట్ అంతా కూడా బ్లౌజ్ లాగా డిజైన్ చేయించుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్కి యూజ్ అవుతాయి. ఎలా అంటే అలా మనకు కొంచెం ఐడియాస్ ఉండాలి. కానీ
యాక్చువల్గా ఇది మేము కూడా అనుకోలేదు, ఫస్ట్ టైం ఇది జరిగింది. నేను లైఫ్లో ఫస్ట్ టైం ఇది చూస్తున్నా మేడం. రివర్స్ పళ్ళు అని అంటే అనుకోలేనిది కాదు.
అంటే ఒక చీర కాదు కదా, ఇప్పుడు ఇన్ని చీరలకు అట్లా వచ్చినాయి.
ప్రతి ఒక్క సారీకైనా అట్లా చేస్తారు బట్టి మనం కూడా మన అక్క చెల్లెల కోసం స్పెషల్గా ఇచ్చేస్తున్నామండి.
అంటే ఒక మగ్గం మీద ఎన్నో చీరలు వస్తాయంటారు కదా, అట్లా దాన్ని బట్టి అవన్నీ అట్లనే వచ్చేసినాయి.
వస్తే కరెక్టే, అట్లనే వచ్చినాయి. మనం డైరెక్ట్గా వీవర్ది తీసుకొచ్చేసినాం.
సో
3500 వర్త్ ఆఫ్ సారీ ఈసారి మనం ఇచ్చేది జస్ట్ 999 మాత్రమే.
విన్నారా, 999, 999కి ఈ చీరలు వస్తాయండి. కాకపోతే లిమిటెడ్ స్టాకే ఉంది. ఆన్లైన్ కూడా ఉంటుంది, స్టోర్ కూడా రావచ్చు.
ఆఫ్లైన్ కూడా 100%
సో ఇదే చీరల కోసం రావాలంటే మాత్రం ఒక్కసారి కాల్ చేయండి, ఎందుకంటే ఫటాఫట్ అయిపోతాయి ఆ చీరలు అయితే. ఇంకా ఇప్పుడు
చాలా లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి మేడం. సో ఇది చూడండి,
అవును సార్, లాస్ట్ టైం అత్త కోడల చీరలు అంటే తెప్పించారు, ఉన్నాయా అయిపోయినాయా?
అది స్టాక్ కొన్ని ఉంది మేడం.
హిట్టా ఫట్టా?
హిట్ హిటే మన దగ్గర పట్టలేనే లేదు, హిట్టే ఉంది.
హిట్టేనా?
ఎందుకంటే మీ సపోర్ట్ ఎట్లా ఉంది బట్టి.
హిట్టే.
ఇది గ్యాప్ బార్డర్లో బిన్నీ క్రేప్ అంట మేడం, చాలా బాగుంటుంది మెటీరియల్ మాత్రం.
ఇవి సేమ్ వచ్చినాయి, ఈక్వల్ బార్డర్స్ వచ్చినాయి.
అవును, ఈక్వల్ బార్డర్ వస్తుంది, గ్యాప్ బార్డర్ చాలా బాగుంటుంది మెటీరియల్ మాత్రం. దీంట్లో కొన్ని కలర్స్ కూడా వచ్చినాయి.
యాక్చువల్గా కొన్ని మోడల్స్ మనం చూపిస్తున్నాం కానీ క్వాంటిటీలో వచ్చింది.
సార్ ఇట్లనే పెడితే బార్డర్ అర్థమవుతుంది.
ప్రతి ఒక్కటి ఓపెన్ చేయాలంటే వీడియో లాంగ్ అయిపోతుంది మేడం.
అవును.
చూడండి, మంచి మంచి కలర్స్తో తీసుకొచ్చినాం. యాక్చువల్గా ఈ సారీ వచ్చేసి మార్కెట్లో 2500 అమ్మే సారీ మా అక్క చెల్లెల కోసం జస్ట్ 1395 మాత్రమే మేడం.
చూసారా, 1395 రూపీస్ మాత్రమే. ఇవి కూడా అవే కదా సార్?
అవును మేడం. మీరు ఏ సారీ తీసుకున్నా కూడా మనకి ఎక్కడైనా హోల్సేల్ ప్రైజెస్కి ఇచ్చేది, సింగిల్ క్వాంటిటీ కూడా ఇచ్చేద్దాం.
1395 ఓన్లీ.
మీకు బల్క్ క్వాంటిటీ కూడా ఉంటుంది. రీసేలర్స్ ఎవరైనా తీసుకోవచ్చు. మన న్యూ క్లాసిక్ కంచికి జస్ట్ 1395 మాత్రమే మేడం.
ఇలా చూడండి, ఈక్వల్ బార్డర్స్. ఓకే, సో అలాంటివి చాలా ఉన్నాయి, ఫాస్ట్గా చూద్దాం మనం.
ఇది చూడండి, మీకు అందరికీ తెలుసు ఫ్యాన్సీలో చాలా డ్యూపియానే సిల్క్ అంటాం, చాలా బాగుంటుంది బనారస్లో.
అది
ఇది యాక్చువల్ 2500 సారీ ఉంది, దాన్ని మీరు అందరి కోసం తెలిసే ఉంటుంది. జస్ట్ 1450 మాత్రమే మేడం.
1450 రూపీస్ ఓన్లీ. ఇప్పుడు షిప్పింగ్ ఎట్లా సార్ మనకి?
3000 above free shipping madam.
Okay,
చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి, కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. మీకు మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఏ సారీ తీసుకున్నా కూడా 1450 మాత్రమే.
1450
ఇప్పుడు ఇది తీసుకుంటాం జార్జెట్. జార్జెట్ అంటే నార్మల్గా కాదు, చాలా ఫైన్ మెటీరియల్ వస్తుంది. మనకు వెరైటీ క్వాలిటీ కూడా ఎక్సలెంట్ ఉంటుంది అండి, చాలా బాగుంటుంది. చూడండి, ఇది అంతా మనకు చూస్తున్నారు కదా, వీవింగ్లో బూటా ఉంది.
ఈక్వల్
సారీ అంతా లాస్ట్ వరకు ఉంటుంది. మనకి సెల్ఫ్ పళ్ళు విత్ సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది. ఇది యాక్చువల్గా మార్కెట్ కాస్ట్ 2850 సారీ ఉంది. కానీ మీరందరికీ తెలిసి ఉంటే మనం ఎప్పుడైనా ఆఫర్లో ఇచ్చేది స్పెషల్ ప్రైస్ అండి. మీరు ఏ సారీ తీసుకున్నా కూడా జస్ట్ 1850 మాత్రమే మేడం.
1850 రూపీస్ అండి. కంప్లీట్ ఫెస్టివల్ కలెక్షన్, అస్సలు ఆలస్యం చేయొద్దు మీరు. ఏది కావాలన్నా కూడా ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. ఎందుకంటే చాలామంది ఇట్లా సెట్స్ సెట్సే తీసేసుకుంటున్నారు ఫెస్టివల్ కదా. సో మీకు కూడా christmas సందర్భంగా ఇట్లా బల్క్లో కావాలన్నా కూడా మీరు తీసేసుకోవచ్చండి. అండ్ ఇంకా అందరూ వెయిట్ చేస్తున్నారు కదా, ఈ వీక్ స్పెషల్ మళ్ళీ రీస్టాక్ చేశారు.
యాక్చువల్గా లాస్ట్ టైం మన వీడియోకి చాలా చాలా మంచి రెస్పాన్స్ దొరికిందండి. యాక్చువల్గా ఈ సారీ వచ్చేసి మినిమం 2500 నుంచి 3000 రూపీస్ ఆఫ్ సారీ ఉంది.
బూటా చూడండి, పికాక్ ఎంత బాగా ఇచ్చారో బాక్స్ బూటీలో, ఒక్కొక్క చీర ఒక్కొక్క లాగా.
వీవర్ దగ్గర మళ్ళీ మనం కొట్లాడి వాళ్ళకి అడిగి ఏమంటే ఆల్రెడీ లాస్ ఉంది, కానీ వాళ్ళకి కూడా మనం ఏమంటే ఏదైనా రేట్కి మాట్లాడి కొట్లాడి తీసుకొచ్చినాం మా అక్క చెల్లెల కోసం. ఏ సారీ తీసుకున్నా కూడా జస్ట్ 999 మాత్రమే మేడం.
చూసారా, మన కోసం గొడవ పడి మరీ తెచ్చారంట. 999 కలెక్షన్ రీస్టాక్ అయిపోయింది, కొత్త డిజైన్స్ కూడా ఇచ్చారు వీవర్. సో thanks చెప్పాలి. ఇక మనం పెట్టుబడికి నార్మల్ చీర పెట్టాల్సిన అవసరం లేదు, పట్టు చీరే పెట్టొచ్చు.
సింథటిక్ సారీ రాదు మేడం. మీరు ఎక్కడైనా వెళ్ళండి, ఈ ప్రైస్కి ఈ సారీ ఎక్కడైనా దొరికితే నా తరఫు నుంచి 2 saris free. Challenging offer చెప్తున్నా అండి. ఈ ప్రైస్ ఈ సారీ ఎవరైనా హైదరాబాద్ సికింద్రాబాద్ మొత్తం తిరగండి, 2 సారీస్ ఫ్రీ ఇచ్చేద్దాం.
ఇస్తే చూడండి చీరలు ఎట్లా ఉన్నాయో, ఒక్కొక్క చీర ఒక్కొక్కలాగా.
అసలు దాని కాస్ట్ చూడండి, బార్డర్ చూడండి, వెరైటీ చూడండి, మామూలుగా లేదు. సారీ వర్క్, దాని లేబర్ వర్క్ చూడండి ఎంత ఉంది. మనకి ఈ కాస్ట్ అయితే రాదండి, ఓన్లీ 999.
999 మాత్రమే.
ఇప్పుడు మీ అందరి కోసం మళ్ళీ ఈ గద్వాల్ గద్వాల్ అని మధ్యలో బాగా ఆడుతున్నారు కస్టమర్. సో తీసుకొచ్చినాం. మనకి ఏమంటే చాలా లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి, 200 శారీస్ ఉన్నాయి.
కలర్ కూడా కొత్త కలర్ వచ్చింది.
దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ తీసుకొచ్చినాం, దాంతోపాటు డిఫరెంట్ కాంబినేషన్స్ తీసుకొచ్చినాం. చూడండి, మంచి మంచి కలర్స్ కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. కొన్ని మాత్రం మనం చూపిస్తున్నాం. మీరు ఒక్కసారి స్టోర్కి రండి. దీంట్లో మీ దగ్గర 200 శారీస్ ఉన్నాయి. ఇది యాక్చువల్ ఈచ్ శారీ వచ్చేసి 2500 అమ్ముతున్నారు. కానీ ఈసారి మా అక్క చెల్లెల కోసం ఎవ్రీ టైం స్పెషల్ ఉంటుందని జస్ట్ 1495 మాత్రమే మేడం.
సో చూసారా ఎన్ని డిఫరెంట్ ప్యాటర్న్స్ వచ్చినాయండి. బార్డర్స్ కానీ, ఆ చెక్స్ ప్యాటర్న్ కానీ, బూటా ప్యాటర్న్ కానీ అన్నీ ఇప్పుడు 1499, 1495 rupees only.
95 మాత్రమే. దీంట్లో నా దగ్గర దాదాపు చెప్తున్నా కదా, మినిమం 200 to 300 saris ఉంది. ఏ శారీ తీసుకున్నా కూడా మనం ఇచ్చేది బెస్ట్ ప్రైస్.
Equal
మీరు ఏ శారీ పికప్ చేసుకున్నా కూడా జస్ట్ 1495 మాత్రమే మేడం. దీంట్లో 2500 నుంచి 3000 వర్త్ ఆఫ్ శారీస్ ఉన్నాయి సింగిల్ అమ్మేది. కానీ మీ అందరి సపోర్ట్ బట్టి మనం ఇచ్చేది క్వాంటిటీ ఇస్తున్నాం బట్టి మీకు ఈ కాస్ట్ అయితే చాలా బెనిఫిట్గా ఉందండి. చూడండి, మీరు ఇట్లానే మాకు సపోర్ట్ చేయండి, మీకు మంచి మంచి వెరైటీస్ తీసుకొస్తాం, అది కూడా బెస్ట్ ఆఫర్లు అండి.
1495 మాత్రమే. నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇప్పుడు మీరు అందరికీ తెలిసే ఉంటుంది, టిష్యూ అంటే నార్మల్గా కాదు. ఇది టిష్యూలో ఎన్నో రకాలు వస్తాయి. క్వాలిటీ చూడండి, మనకు ప్రీమియం క్వాలిటీలో తీసుకొచ్చినాం. మనకు టోటల్గా సారీ టోటల్ లైట్ వెయిట్గా ఉంటుంది. దాంతోపాటు ఏమంటే మనకి మంచి సెల్ఫ్ పళ్ళు విత్ సెల్ఫ్ బ్లౌజ్ వస్తుందండి. ఐటమ్ మాత్రం చాలా బాగుంది. యాక్చువల్గా మార్కెట్లో 2500 అమ్మే సారీ ఉంది, కానీ సార్ 1395 మాత్రమే మేడం.
సో విన్నారా, 1395 రూపీస్ అండి ఈ కలెక్షన్ అంతా కూడా.
మనకు కొత్త కలెక్షన్స్ తీసుకొచ్చినాం, అది కూడా స్పెషల్ ఆఫర్.
చెప్పాను కదా.
అందుకే క్వాలిటీ అట్లా ఉంది. మార్కెట్లో 2500 అమ్మే సారీ మన న్యూ క్లాసిక్లో జస్ట్ 1395 మాత్రమే మేడం. చూడండి,
సో ఈ న్యూ ఇయర్ అంతా కూడా న్యూ క్లాసిక్ కంచి చీరలు కట్టుకొని కొత్త కొత్త ప్యాటర్న్స్ కట్టుకోవచ్చు, అంత ఆఫర్స్.
ఇప్పుడు మీ అందరికీ తెలిసి ఉంటుంది వింటేజ్ అంటే దీంట్లో మనం తీసుకొచ్చినాం సెమీలో కూడా నార్మల్గా కాదండి, చాలా బాగుంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఈ సారీ కాస్ట్ వచ్చేసి మినిమం మార్కెట్లో 2650 అమ్ముతున్నారు, కానీ మా అక్క చెల్లెల కోసం జస్ట్ 1495 మాత్రమే మేడం.
సో విన్నారా, ఇది కూడా 1495 రూపీస్ మాత్రమే అంట. ఇంకా ఈసారి మేము స్పెషల్గా అడగాల్సిన అవసరం లేదు, సరే ఇచ్చేస్తున్నారు ఆఫర్స్ అన్నీ. ఇందులో పేస్టల్స్, డార్క్ కలర్స్.
మేడం మీ సపోర్ట్ అట్లా ఇస్తున్నారు మా అక్క చెల్లెలు. మాకు హ్యూజ్ క్వాంటిటీలో మాకు కూడా ఒకటి ధైర్యం వస్తుంది, ఏమంటే ఒక 500 వే చీర తీసుకొద్దామని అట్లా వస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి.
అవును, ఎందుకంటే
ఎందుకంటే అట్లా సపోర్ట్ చేస్తారంటే దానికైతే చాలా చాలా thanks అండి. జస్ట్ 1495 మాత్రమే మేడం. ఇప్పుడు ఇది చూడండి, మనకి కంచిలో టిష్యూలో కూడా నార్మల్ కాదు, మన కుట్టు వచ్చేసి మనకి చాలా గ్రాండ్ ఉంటుంది. ఈ యాక్చువల్గా మార్కెట్లో మీకు తెలుసు మినిమం కాస్ట్ వచ్చేసి 3500 అమ్ముతున్నారు మేడం. అంటే నేను సేలింగ్ ప్రైస్ చెప్తున్నా, మీకు మార్కెట్లో అమ్మే ప్రైస్ చెప్తున్నాం. జస్ట్ 3500 సారీ.
కానీ మీరంత సపోర్ట్ చేస్తున్న మా అక్క చెల్లెలు బట్టి మీరు అందరి కోసం ఒకసారి సారీ చూడండి ఎంత బాగుంది. కలర్ కాంబినేషన్ మీరు హోల్సేల్లో పోయినా కూడా ఈ ప్రైస్కి రాదండి. మీరు డైరెక్ట్ వీవర్ దగ్గరకు పోయినా కూడా ఈ ప్రైస్ ఇయ్యరు. మేము ఇచ్చే ప్రైస్ ఎంత అనుకుంటున్నారా? జస్ట్ 1850 మాత్రమే మేడం.
1850 రూపీస్.
కంచిలో లాంగ్ బార్డర్ 3000, 3500 అమ్మినా కూడా ఈ ప్రైస్కి ఎవరు ఇయ్యరు.
25కి తక్కువ ఇవ్వరు ఎంత ఆఫర్ పెట్టినా కూడా.
1895 మాత్రమే మేడం. చూడండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి.
1895.
లాస్ట్ టైం అయితే ఈ సారీకి గెస్ట్ చేయమన్నా మేడం, అదే సారీ ఉంది.
ఇదే.
సో ఇదే ప్యాటర్న్లో మనం ఇచ్చాం.
అంటే కొంచెం డిజైన్స్ కూడా ఉన్నాయిలేండి ఇందులో.
అవునండి, ఈ సారీకి మాత్రం మనం చాలా మంచి రెస్పాన్స్ దొరికింది. అంటే కమెంట్స్ కూడా చాలా వచ్చింది, మన వ్యూస్ లైక్స్ అట్లా వచ్చింది. కాంట్రాస్ట్ పళ్ళు ఎంత బాగుంది చూడండి. Traditional vintage collection. యాక్చువల్గా ఈ సారీ కాస్ట్ మార్కెట్లో 2500 ఉండేది. కానీ మీకు అందరికీ తెలిసి ఉంటే ఎనీ టైం మనం ఇచ్చేది హోల్సేల్ ప్రైజెస్కి మీరు ఏ సారీ తీసుకున్నా కూడా జస్ట్ 1495 మాత్రమే మేడం.
1495 రూపీస్ అండి ఈ చీరలు కూడా.
ఇంత బాగుంటుంది సారీ. లక్ష బూట అంటాం, లాస్ట్ వరకు మనకు వచ్చేది అదే మేడం 1499.
1499 సార్.
సారీ మర్చిపోయినా, అనౌన్స్ చేసాము.
ఎందుకంటే ఇందాక మనం విన్నర్ని అనౌన్స్ చేశాం కదా.
అవును, నేనే మర్చిపోయినా కానీ
ఈ విన్నర్ స్వప్న సాత్విక, అంటే ఒకటే పేరు ఇది.
అవును మేడం, అవును అవును మేడం,
స్వప్న గారు కంగ్రాచులేషన్స్, ఇన్స్టా విన్నర్ మీరు.
అవునండి. చూడండి ఎంత మంచి మంచి కలర్స్ వచ్చాయి. మార్కెట్లో 2500 అమ్మే సారీ 1499 మాత్రమే.
అదే మనకి మళ్ళీ 5 రూపీస్ కూడా డిఫరెన్స్ రావద్దు.
ఇదిగోండి, ఇది కంచిలో మనకేమంటే రేషంలో వచ్చి కుట్టు పళ్ళు విత్ కుట్టు బ్లౌజ్ కాంట్రాస్ట్ చాలా బాగుంటుంది.
నెక్స్ట్
లైట్ వెయిట్ ఉంటుంది, ఎంత బాగుంది సారీ కూడా. దీంట్లో ప్యాటర్న్స్ డిజైన్స్ చాలా ఉంటాయి. ఇది కూడా 3500 రూపీస్ సారీ. ఈసారి మా అక్క చెల్లెల కోసం స్పెషల్ ప్రైస్ ఇస్తున్నామండి. దీంట్లో బోల్డ్ అన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఈసారి మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి, జస్ట్ 1695 మాత్రమే మేడం.
1695? ఇదేంటి సార్ ఇంత బాగున్నాయి ఈ చీరలు 1695.
సారీస్ చూస్తే మేడం దాంట్లో మీరు చూడండి కలర్ కాంబినేషన్స్ ఎట్లా ఉన్నాయి. 3000 నుంచి 3500 అమ్మే సారీ, కానీ ఈసారి మనం స్పెషల్ ప్రైస్ ఇస్తున్నామండి 1695 మాత్రమే మేడం.
ఇక అంటే బయటంతా సేల్ సేల్ సేల్, ఏది జెన్యూనో ఏది జెన్యూన్ కాదో.
మీకు 100% మనం ఇచ్చేది జెన్యున్గా. మీకు ఎంత సపోర్ట్ చేస్తున్నారంటే మాకే చాలా. ఇది చూడండి మేడం, టిష్యూలో మనకి పేస్టల్ కలర్లో వచ్చిన ప్యాటర్న్స్. ఇది మార్కెట్లో 3000 నుంచి 3500 అమ్మే సారీ 1795 మాత్రమే మేడం.
1795 అంతే,
ప్రైజెస్ చూస్తే షాక్ అయిపోతారు మేడం. 1795కి నార్మల్ సారీ కూడా రాదండి, ఇంత గ్రాండ్ సారీ వస్తుంది.
1795.
మినిమం 3000 మార్కెట్లో అమ్మే సారీ మనం అక్క చెల్లెల కోసం జస్ట్ 1795 మాత్రమే మేడం.
సో చూసారు కదా, ఏ చీర అయినా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చండి.
వింటేజ్లో ఇది ట్రెడిషనల్గా మనకు మంచి బార్డర్ వచ్చేసి అక్కడక్కడ బూటా వస్తుందండి. ఎందుకంటే సింపుల్ సోవర్ క్లాస్ ఉంటుంది, దేనికైనా చాలా బాగుంటుంది. ఒకేషన్స్కి కానీ పెట్టుబడికి దేనికైనా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఈ శారీ వచ్చేసి 2850ది ఉంది. కానీ అవును మేడం, కానీ అమ్మే ప్రైస్ మనకి మా అక్క చెల్లెలకి స్పెషల్ ప్రైస్ తెలిసే ఉంటుంది, జస్ట్ 1795 మాత్రమే మేడం.
2850. ఆహా! 1795. సో విన్నారా అసలు? నాకే షాకింగ్ అనిపిస్తుంది. 1795 రూపీస్ అండి.
చూడండి, ఇప్పుడు మీ అందరి కోసం తీసుకొచ్చినాం. మనకి ఏమంటే ట్రెడిషనల్ దీంట్లో మనకి డిఫరెంట్ మనకి మీనాకారి బార్డర్స్లో సెమీలో వచ్చింది, చాలా బాగుంది ఐటమ్ కూడా. లాస్ట్ టైం మనకి ఏమంటే ఐటమ్ మళ్ళీ దొరకలేదు, చాలా రెస్పాన్స్ వచ్చింది దీనికి అయితే. ఇది మార్కెట్లో మినిమం వచ్చేసి 5,000 to 6,000 rupees అమ్ముతున్నారు. కానీ మీరందరికీ తెలుసు మన ప్రైస్ వచ్చేసి స్పెషల్గా ఉంటుంది, 2250 మాత్రం మేడం.
2250 రూపీస్.
కలర్స్ కూడా ఎక్సలెంట్ ఉన్నాయి, కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్ కూడా చాలా హిట్ డిజైన్ ఉంది. అంటే యాక్చువల్గా ప్యూర్ సారీస్ తీసుకుంటే 15,000 రూపీస్లో వచ్చే ప్యాటర్న్ ఏమంటే ఈసారి మనం లో బడ్జెట్లో తీసుకొచ్చిన అది కూడా చూడండి, జస్ట్ 2250 మాత్రమే.
2250.
ఇది చూడండి, లైట్ వెయిట్లో సాఫ్ట్ సిల్క్ అంటామండి. లైట్ వెయిట్ మనకి ఏమంటే చాలా బాగుంటుంది, మెటీరియల్ మాత్రం బాగుంటుంది. టోటల్ లైట్ వెయిట్లో మనకి డబుల్ వార్పులో తీసుకొచ్చిన సారీ చూడండి ఎంత బాగుంది. కాంబినేషన్ స్మాల్ బార్డర్గా.
ఒక చిన్న బార్డర్.
అవును మేడం, చిన్న బార్డర్ ఎంత బాగుంది, వెరైటీ కూడా చాలా బాగుంది.
ఇవి చూపించలేదు ఇందాక. చాలా బాగున్నాయి.
దీంట్లో కలర్స్ కూడా ఎక్సలెంట్ వచ్చినాయి. ఇట్లా స్టాక్ వస్తుంది, వెళ్ళిపోతుంది, లైట్ వెయిట్ ఉంటుంది. 3500 అమ్మే సారీ ఉంది, కానీ జస్ట్ 2450 మాత్రమే మేడం.
ఆహా! 2450.
450 మాత్రమే. మంచి మంచి
కొంచెం మీడియం బార్డర్ అంటే అట్లా, మరీ చిన్న బార్డర్ అంటే ఇవండి. బాగున్నాయి కలర్స్ రెండిట్లోనూ చాలా బాగున్నాయి.
స్టాక్ చాలా వచ్చినాయి, ఓ 200-300 సారీస్ వచ్చింది. మీకు ఎంత క్వాంటిటీ కావాలంటే ఇచ్చేద్దామండి మన న్యూ క్లాసిక్లో. ఇప్పుడు ఇది చూడండి, మనకి ఏమంటే మనకి ట్రెడిషనల్గా మీకు తెలిసే ఉంటుంది, కంచిలో ఏమంటే టిష్యూ అంటే బాగా క్రేజీ ఐటమ్ ఉంది, చాలా డిమాండింగ్ ఐటమ్, చాలా రన్నింగ్ ఐటమ్ ఉంది మేడం. బాగుంటుంది సారీస్ కూడా. మినిమం వచ్చేసి 5,500-6,000 రూపీస్ అమ్మే సారీస్. అంటే ఈ యాక్చువల్ ప్రైస్ చెప్తున్నా 5,500 నుంచి 6,000 అమ్మే సారీ మా అక్క చెల్లెల కోసం జస్ట్ 2450 మాత్రమే మేడం.
2450 రూపీస్ అండి.
మనకి దీంట్లో మినిమం 300 to 400 saris రెడీగా ఉన్నాయి.
చెప్తున్నాను కదా.
రీసేలర్స్ తీసుకోవచ్చు, మనకి బల్క్లో పెట్టుబడికి క్వాంటిటీలో తీసుకోవచ్చు. మీరు ఎక్కడ వెళ్ళినా కూడా మినిమం 4,000 to 5,000 rupees అమ్మే సారీస్ జస్ట్ 2450 మాత్రమే.
1450 rupees.
ఇది చూడండి, మంచి కంచిలో సెమీలో కూడా మనకు ఏమంటే చాలా బాగున్నాయి ఐటమ్. కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ చక్కగా ఉంటుంది. బ్లౌజ్ కూడా క్వాలిటీ కూడా చూడండి ఎంత బాగున్నాయి. దీంట్లో డిజైన్స్ ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి. కొన్ని మాత్రం మనం చూపిస్తున్నాం.
Cloth చూడండి ఎంత మెత్తగా ఉంటుందో, సాఫ్ట్గా.
క్వాలిటీ మనకి డే బై డే అన్నీ మంచి క్వాలిటీ మనం తీసుకొచ్చేది. ప్రైస్ కూడా బెస్ట్ ప్రైస్. ఇది సారీ మార్కెట్లో 5500 అమ్ముతున్నారు, కానీ అక్క చెల్లెల కోసం స్పెషల్ ప్రైస్ ఉండాలని 2495 మాత్రమే మేడం.
2495.
చూడండి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి, కాంబినేషన్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, బోల్డ్ అని combinations, colours, dark colour, light chart అన్నీ ఉన్నాయి. మినిమం మీకు ఎక్కడైనా వెళ్ళినా కూడా 5000 తక్కువ రాదు, కానీ మన ఇచ్చే కాస్ట్ ఎంత 2495 మాత్రమే మనకి.
2495.
మీరందరికీ ఇప్పుడు వింటేజ్ వింటేజ్ అంటున్నారు కదా, వింటేజ్లో మనం ఏమంటే ఆ కాంబినేషన్ చూడండి. ఇప్పుడు రన్నింగ్ ప్యాటర్న్ ఉంది, latest gap border with checks with మనకి ఏమంటే trending Pattern colour ఉంది, కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్.
Checks, అది కూడా trending colour.
దీంట్లో స్పెషల్గా మనకు వీవర్తోనే మాట్లాడి తీసుకొచ్చినామండి. కాంట్రాస్ట్ కాంబినేషన్ ఎంత బాగుంది చూడండి. ఇదే మనకు ప్యూర్ తీసుకుంటే మినిమం 15,000 రూపీస్ సారీ ఉన్నాయి మన దగ్గర.
అసలు
అది కూడా మన ఈసారి స్పెషల్ ఐటమ్ స్పెషల్ ప్రైస్ అండి. మార్కెట్లో 5,000 to 6,000 అమ్మే సారీ జస్ట్ 2950 మాత్రమే మేడం.
ఎంత బాగున్నాయి చూడండి, ఒక్క కలర్ని మించి ఒక్క కలర్. ఇంకా అట్లాంటివి ఇంకా చాలా ఉన్నాయి, ఎక్కడా స్కిప్ చేయకండి.
ఇప్పుడు ఇది చూడండి, ఇప్పుడు లేటెస్ట్గా మీరు అందరికీ హాట్ కేక్ ఐటమ్ చాలా బాగా సేల్ అవుతుంది. ఎవ్రీ కస్టమర్ దీనికి అడుగుతున్నారండి. చాలా రన్నింగ్ ఐటమ్ ఉంది. మనకి బొమ్మ డిజైన్ చాలా హిట్ అయిపోయింది మేడం. చూడండి, దాంట్లో కూడా మంచి మంచి కలర్స్ తీసుకొచ్చినాం.
అయితే ఇంకా అసలు నాన్ స్టాప్గా సేల్ అవుతూనే ఉన్నాయి. ఆరెంజ్ అయితే మరీ, ఇంకా రెడ్ వచ్చింది, అన్నీ రీస్టాక్ అయిపోయాయి చూడండి ఇప్పుడు.
కొన్ని కలర్స్ కూడా యాడ్ అయింది మేడం. చాలా బాగుంది, ఫాస్ట్ ఐటమ్ ఉంది, వస్తుంది వెళ్ళిపోతుంది. స్టాక్ చాలా లిమిటెడ్ ఉంది, కానీ మనం దానికి ప్రయత్నం చేస్తున్నాం నెంబర్ ఆఫ్ మల్టిపల్ కలర్స్ చేయని. యాక్చువల్గా అయితే మార్కెట్లో 6,000 నుంచి 7,000 అమ్ముతున్నారండి, కానీ మీకు తెలిసే ఉంటుంది మన ప్రైస్ అంటే స్పెషల్ ఉండాలా. 2950 మాత్రమే మేడం.
2950 ఉంది.
ఇప్పుడు మనం తీసుకొచ్చినాం, మీకు అందరికీ తెలుసు వింటేజ్లో కూడా మనకి ఏమంటే టోటల్ డిఫరెంట్గా ఐటమ్ తీసుకొచ్చినాం. చూడు ఎంత బాగుంది మోడల్, కాన్సెప్ట్ టోటల్ డిఫరెంట్ ఉంది. చాలా మంచి కాంబినేషన్ మేడం, అసలు అనుకోలేంది.
అసలు కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో అది.
వ్యూవర్కి అయితే చాలా చాలా కాంబినేషన్కి చాలా thanks అండి. అసలు అనుకోలేంది కాంబినేషన్ తయారు చేసినారు. దాంతోపాటు దాంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా మ్యాచింగ్ చాలా బాగుంది. వెరైటీ కూడా అట్లానే ఉంది మేడం. అంటే పేస్టల్లో కూడా బ్రైట్ కలర్స్లో కూడా వచ్చింది. మోడల్ కూడా చాలా స్పెషల్గా ఉంది. మినిమం మార్కెట్లో 4,500 to 5,000 rupees అమ్మే సారీస్, కానీ ఈసారి కూడా మనం ఇచ్చేది ఎవ్రీ టైం స్పెషల్ ప్రైస్ వస్తుంది. మీరందరికీ తెలిసే ఉంటుంది, ఏ సారీ తీసుకున్నా కూడా జస్ట్ 2895 మాత్రమే మేడం.
ఎంత బాగున్నాయో చూడండి అసలు. గ్యాప్ బార్డర్, అసలు కలర్స్ అయితే ఇంకా కాంబినేషన్స్ చెప్పక్కర్లేదు. ఇందులో డిజైన్స్ కూడా ఉన్నాయండి. ఒకటి మీరు చూడండి, అర్థమైపోతుంది మీకు.
ఇంత మంచి మంచి కలర్స్ తీసుకొచ్చినాం మేడం. కలర్ చార్ట్ మాత్రం చాలా బ్యూటిఫుల్ ఉంది. కాన్సెప్ట్ కూడా న్యూ వచ్చింది, మార్కెట్లో లేనిది ఐటమ్. ఏమంటే మనం ప్రయత్నం చేస్తాం ఎవ్రీ వీక్లో కొత్త డిజైన్స్ తీసుకురావాలా, కొత్త మోడల్ తీసుకురావాలా, అది కూడా లో బడ్జెట్లో. మనకి 8,000 10,000 స్పెండ్ చేసే అవసరం లేదు. ఏమంటే మా అక్క చెల్లెలు అందరికీ మన న్యూ క్లాసిక్ నుంచి ఒకసారి వెళ్ళాలని మా ఉద్దేశం ఉంది. సో అట్లనే మీరు సపోర్ట్ చేస్తున్నారు బట్టి మీరు అందరి కోసం తీసుకొస్తున్నాం. ఏ సారీ తీసుకున్నా కూడా 2895 మాత్రం మేడం.
2895 అండి.
చూడండి ఎంత బ్యూటిఫుల్ డిజైన్స్ తీసుకొచ్చినాం. కలర్స్ కూడా చాలా సూపర్ క్వాలిటీ ఉంది మేడం. చాలా లైట్ వెయిట్ ఉంటుంది ఐటమ్ మాత్రం చాలా బాగుంది. మినిమం 5,000 రూపీస్ అమ్మే సారీస్ ఏ సారీ తీసుకున్నా కూడా జస్ట్ 2895 మాత్రమే మేడం.
2895 రూపీస్.
దీనిలో టిష్యూ వచ్చింది, ఎంత బాగుంది.
ఇందులో ఇంకొక ప్యాటర్న్, ఇది కూడా ఈక్వల్ బార్డరే.
యాక్చువల్గా ఈ కాంబినేషన్స్ చాలా చాలా మంచి కలర్ వచ్చినాయి. అంటే ఈ ప్యాటర్న్స్ రావడం ఫస్ట్ టైం వచ్చిందండి. ఇది ప్రైస్ కూడా స్పెషల్ ప్రైస్ ఉందండి. మీరు ఏ సారీ తీసుకున్నా కూడా 2895 మాత్రమే. సో దీంతో పాటు ఇంకొక లాస్ట్ ఐటమ్ ఉందండి చూడండి. దీంట్లోనే మనకేమంటే మొత్తం సెలారీ టిష్యూ వస్తుందండి. ఇది చాలా రన్నింగ్, తమిళనాడులో చాలా హిట్ ఐటమ్ ఉంది.
చీర చూడండి.
యాక్చువల్గా అయితే ట్రెడిషనల్ వింటేజ్ అంటామండి దీనికి. ఇది దాంట్లో వచ్చేది మినిమం కాస్ట్ 10,000 to 12,000 అమ్మే సారీస్.
ప్యూర్ ఆర్ని పట్టు ఉంటుంది కదా, అట్లాంటి.
మీరు ఇది కూడా తీసుకోవచ్చు 2895 మాత్రం మేడం.
2895. ఎంత బాగున్నాయి చూడండి కలర్స్ అసలు, ఒకదాన్ని మించి ఒకటి, ఒకదాన్ని మించి ఒకటి.
హిట్ ఐటమ్ ఇది చూడండి ఎంత బాగుంది అంటే. హిట్ ఎందుకు చెప్తున్నామంటే మా అక్క చెల్లె ఎంత సపోర్ట్ చేస్తున్నారంటే దానికి ఆటోమేటిక్ హిట్ అయిపోతుంది. <laughs> సో ఈ
ఆన్లైన్ హిట్, ఆఫ్లైన్ హిట్. ఈ చీర చూడండి, చీర చూడండి.
టోటల్ హిటే హిట్ ఉంది. చీర ఎంత బాగుంది, మొత్తం ట్రెడిషనల్గా మనకి డిఫరెంట్ కాన్సెప్ట్లో తీసుకొచ్చినాం. దాంతోపాటు కలర్ కాంబినేషన్స్ కూడా మంచి మంచి కలర్స్ తీసుకొచ్చినాం అండి.
ఓ
ఎందుకంటే మీరు అట్లా సపోర్ట్ చేస్తున్నట్టు దానికైతే చాలా ధన్యవాదం.
కొత్త కలర్స్ కూడా వచ్చాయి ఇందులో.
మంచి కలర్స్ మంచి వెరైటీ క్వాంటిటీలో తీసుకొచ్చినాం. యాక్చువల్గా ఇది 8,000 రూపీస్ అమ్మే సారీ ఉంది. మీరు ఏ సిరీస్ తీసుకున్నా కూడా 3895 మాత్రమే. చూడండి
3895. Okay. Red colour, green colour, purple, lavender, blue, pink, peach, కనకాంబరం, చాక్లెట్ కలర్, రామా గ్రీన్, ఎన్ని కలర్స్.
ఇంకొక ఐటమ్ లాంచ్ చేసినాం మేడం కొత్తగా.
ఇంకొక కొత్తగా వచ్చాయి.
జస్ట్ బూటా వచ్చి స్పెషల్గా న్యూ ఐటమ్ లాంచ్ చేసినాం. వింటేజ్లోనే మనకి ఏమంటే లో బడ్జెట్లో తీసుకొచ్చాం. శాంపుల్ కోసం తయారైంది. ఇంకా దీనికి ఒక 1 మంత్ పడుతుంది తయారు రావడానికి, స్టాక్ రావడానికి. అంటే లిమిటెడ్ పీసెస్ వచ్చింది.
జస్ట్ ఇవే వచ్చాయి ఇప్పుడు.
అవును మేడం, జస్ట్ లాంచ్ అయింది, అట్లనే పార్సల్ ఓపెన్ చేసాం.
డిజైన్స్ బాగున్నాయి, చాలా బాగున్నాయండి డిజైన్స్ అయితే సూపర్.
7,500 అమ్మే సారీ 35కి మేడం.
35.
మీ అందరికీ తెలుసు, న్యూ కాన్సెప్ట్లో తీసుకొచ్చినాం. డిఫరెంట్ మోడల్ చూడండి ఎంత బాగుంది డిజైన్.
అబ్బా, ఎంత బాగుంది చీర.
డిజైనర్ పీసెస్ తీసుకొచ్చినాం. మీనాకారి వర్క్ అంటాం, అది కూడా లో బడ్జెట్లో తీసుకొచ్చి చూడండి ఎంత బాగుంది. మనకేమంటే ఫారెస్ట్ డిజైన్ అంటే మొత్తం ఎలిఫెంట్స్, డియర్స్ సారీ ఉంది మేడం.
ఇది చీర, జింకలు ఏనుగులు రెండు అయితే వచ్చాయి. ఇది బార్డర్. సో కొంచెం
ఓపెన్ చేయమంటారా?
ఇట్లా కొద్ది పెద్ద ఫోల్డ్, బార్డర్ పెద్దగా ఉంది కదా.
అవును, అంటే కాన్సెప్ట్ కొంచెం డిఫరెంట్ ఉంది చూడండి ఎంత బాగుంది సారీస్. ఈ మినిమం వచ్చేసి అవును డిజైన్లో కలర్స్ వచ్చినాయి మేడం.
సేమ్ డిజైనా కలర్స్ ఇవి సూపర్ ఉన్నాయి కలర్స్.
దీంట్లో 4 పీసెస్ వచ్చినాయి madam. 4 are different colour combinations.
Wow, ఓహో ఎంత బాగున్నాయి చూడండి.
ఇంకొకటి వచ్చింది, 5 పీసెస్ వచ్చింది.
ఎంత సార్ ఇవి కాస్ట్ ఇప్పుడు?
ఇది యాక్చువల్గా 8,000 to 9,000 అమ్మే సారీస్ ఉన్నాయి, కానీ ఈసారి కూడా మనం తెలిసే ఉంటుంది స్పెషల్ ప్రైస్ పెట్టాలని ఉంది. మీరు ఏ సారీ పికప్ చేసుకున్నా కూడా జస్ట్ 4250 మాత్రం మేడం.
4250 రూపీస్.
అవును మేడం,
వావ్ అనలేకుండా ఉండలేకపోతున్నామండి, అట్లున్నాయి ఇవి. ఇది ఒక్కసారి చూద్దాం సార్, అంటే జస్ట్ ఇట్లా.
టోటల్ డిజైనర్ పీసెస్ వచ్చినాయి, కంప్లీట్లీ డిఫరెంట్గా ఉంది.
ఓహో గ్రీన్. ఇది రిసెప్షన్కి పెద్ద పట్టు చీరలు కొంటారు చూడండి, అట్లా వచ్చినాయి ఇవి ట్రెడిషనల్ టైప్.
మీనాకారి వర్క్లో వచ్చినాయి. దాంట్లో కాన్సెప్ట్ 15,000 20,000 స్పెండ్ చేసే అవసరం లేదు. అదే స్టైల్లో మనం లో బడ్జెట్లో తీసుకొచ్చేసినాం.
అదే స్టైల్లో వచ్చినాయి.
మీనాకారి వర్క్ ఇప్పుడు ట్రెండీగా ఉంది. దాంట్లో కూడా కొన్ని పేస్టల్స్ కలర్ తీసుకొచ్చినాం, మంచి మంచి డిజైన్స్ తీసుకొచ్చినాం చూడండి.
కలర్స్ బాగున్నాయి.
మంచి క్లాస్గా ఉంటుంది, చాలా బాగుంటాయి మేడం.
42
4250 మేడం. ఇది చూడండి, మనకి దీంట్లో ట్రెడిషనల్గా మనకి దాంట్లో కొన్ని కుట్టు కాంట్రాస్ట్ బార్డర్ వచ్చి టిష్యూ చాలా డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి. ఇది యాక్చువల్గా అయితే మనం లాస్ట్ రేట్ చాలా మధ్యలో రాలేదు ఐటమ్, మళ్ళీ తీసుకొచ్చినాం. యాక్చువల్గా అయితే 8,000 to 9,000 అమ్మే సారీ జస్ట్ 3850 మాత్రం మేడం.
3850.
అవును మేడం, 3850 మాత్రమే. చూడండి మంచి మంచి కలర్స్ వచ్చినాయి, కాంబినేషన్స్ చాలా ఉన్నాయి. ఇంకా స్టాక్ దీంట్లో వస్తూనే ఉంటే వెళ్ళిపోతూనే ఉంటుంది. మీరు ఏ సారీ తీసుకున్నా కూడా 3850 మాత్రమే,
3000
850 మాత్రమే మేడం. ఇప్పుడు ఇది చూడండి, బనారస్. బనారస్ అంటే మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఎప్పుడైనా హాట్ కేక్ బనారస్ ఇది. అంటే సారీ ఎట్లా వస్తున్నాయి మేడం చూడండి, మంచి మంచి కలర్స్తో తీసుకొచ్చినాం. చాలా చాలా అంటే వెరైటీ ఎంత బాగుంది.
బెనారసీ శారీ
బనారస్లో చాలా ఫైన్ మెటీరియల్లో మొత్తం సారీ అంతా బూటా వస్తుంది, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. దీనిలో డిజైన్స్ కలర్స్ కూడా చాలా వచ్చినాయి. ఐడియా కోసం చూపిస్తున్నాం. మినిమం మార్కెట్లో 9,000 10,000 అమ్మే సారీస్ ఈసారి మా అక్క చెల్లెల కోసం 4950 మాత్రం మేడం.
4950. ఇంకా తగ్గించారు
ప్రైస్ మాత్రం మొత్తం ఏమంటే వ్యూవర్తో మాట్లాడి మనకి ఏది బెస్ట్ ఉంటే మా అక్క చెల్లెలకి ఎవ్రీ వీక్ సపోర్ట్ చేస్తున్నారు బట్టి మనం కూడా మొదటికి వస్తున్నామండి.
మీరు లాస్ట్ వీక్.
సో మాకు అట్లానే కావాలా, మేమైతే చాలా హ్యాపీగా ఉన్నామండి. సో అట్లానే కంటిన్యూగా మీరు వ్యూస్, లైక్స్ ఇంకా మా స్టోర్కి మాత్రం 100% రావాలండి. మా కోరిక. మా ప్రైస్ చూస్తే మీరు ఎక్కడికెక్కడికి వస్తున్నారు. మన వ్యూస్ అయితే అంటే యూఎస్ కూడా వెళ్ళిపోతున్నాయి.
అవును,
మన అక్కడి నుంచి కూడా కస్టమర్స్ మనకు చాలా సపోర్ట్ చేస్తున్నారు. సో అట్లానే మాకు సపోర్ట్ కావాలా, అదే మాత్రం తగ్గేలేదు.
అస్సలు మీరు చీరలు ఇచ్చే తగ్గేది లేదు, వాళ్ళు కొనడంలో తగ్గేది లేదు.
సో ఎందుకంటే మీ సపోర్ట్ అట్లా ఉంది బట్టి మేమైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాం, సాటిస్ఫైడ్ అండి. సో చూడండి, మంచి మంచి కలర్స్తో తీసుకొచ్చిన ఏ సారీ తీసుకున్నా కూడా 4950 మాత్రమే. ఇంకొక ఈసారి కూడా మనం మీకు అందరికీ తెలిసి ఉంటుంది, మన న్యూ క్లాసిక్కి ఎట్లనే సపోర్ట్ చేయాలా, లైక్ చేయాలా, సబ్స్క్రైబ్ చేయాలా, ఇంకా కమెంట్ చేయాలా. మంచి కమెంట్ చేయ వాళ్ళకి మనకు మాకు పట్టు సారీ ఇద్దామండి ఈసారి కూడా.
ఈసారి గివ్ అవే విన్నర్ ఎవరో చూద్దాం సార్.
అవును మేడం,
ఫస్ట్ యూట్యూబ్లో మనకి, అంటే యూట్యూబ్కి ఒక విన్నర్, ఇన్స్టాకి అనుకున్నాం కదా, ఇన్స్టా ఆల్రెడీ అనౌన్స్ చేశాము.
అవును మేడం, అవును మేడం, ఇది చూడండి.
మనకి యూట్యూబ్లో లక్ష్మీ కుమారి గారు, కంగ్రాచులేషన్స్ అండి.
అవును మేడం, కంగ్రాచులేషన్ అండి మా అక్క చెల్లెలకి. ఈసారి కూడా మేము ఇచ్చేది మంచి పట్టు సారీ. అంటే నార్మల్గా ఎనీ టైం కూడా మనం ఇచ్చేది బెస్ట్ సారీస్ అండి. ఏమంటే వాళ్ళు కూడా చాలా హ్యాపీ అవుతున్నారు. సారీ రిసీవ్ కాగానే మాకు కమెంట్స్ వస్తున్నాయి, సారీ మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంది.
ఓకే,
యాక్చువల్గా ఈ సారీ వచ్చేసి 3000 రూపాయలది. ఈ సారీ కూడా మీరు చేయాల్సింది ఏం లేదు, మన వీడియోకి లైక్ చేయాలా, సబ్స్క్రైబ్ చేయాలా, మంచి కమెంట్ రాయాలా. ఎవరు ర్యాండమ్గా సెలెక్షన్ చేస్తామండి, వాళ్ళకి మంచి కమెంట్ రాసే వాళ్ళకి మా న్యూ క్లాసిక్ నుంచి ఈ సారీ మాత్రం గివ్ అవే కిందకి గిఫ్ట్ అండి.
యా, ఈ వీక్ వీడియోకి గివ్ అవే చీర ఇదనమాట.
సో అవునండి. సో మా అక్క చెల్లెలకి చాలా చాలా thanks అండి. మా వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.